ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి క్షేమంగా ఉంచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుని పాదాల దగ్గర మొరపెడదామండి. అదే రీతిగా ఈ రోజంతయు దేవుడు మనకి తోడుగా ఉండులాగున మనం చేయు పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో దేవుడు మనకి క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ ఇచ్చులాగున ప్రార్థన చేసుకుందాం. ఈ యొక్క ప్రార్థనలు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మన ఆధ్యాత్మిక జీవితాన్ని బలపడటానికి అవకాశం ఉంటుంది. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో రీచ్ అవుతుందండి అనేక మందికి. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, దయగల తండ్రి, దావీదు కుమారుడా, నీకు వందనాలయ్యా. ఏమిచ్చి నీకు స్తుతులు చెల్లించగలం, ఏమిచ్చి రుణము తీర్చగలం? ఏ యోగ్యత లేని వారం, ఎందుకు పనికిరాని వారము నాయన. కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నా తండ్రి. సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడవు తండ్రిగా మా పక్షాన అనేక కార్యములు జరిగించుచున్న దేవుడవు నీవే ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా స్తుతుల మీద ఆసీనుడు కమ్మని కోరుచున్నాం, మా ప్రార్థన అంగీకరించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడా, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించండి. కుడికాని ఎడమకాని తొట్టుడిల్లిపోకుండానట్లు మమ్మల్ని మేము సరిచేసుకుని నీ యొక్క మా తండ్రి సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవ, వేలాది దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా దేవానికి స్తోత్రములు నాయన. మహోన్నతుడవు, సర్వశక్తిమంతుడవు, సర్వంతర్యామి, శాంతి స్వరూపుడవు, రక్తమిచ్చి నాయన మమ్మల్ని కొన్న దేవుడవు ప్రభా, లోకరక్షకుడవు, లోకానికి వెలుగునిచ్చువాడవు నాయన, శాంతి స్వరూపుడవై ఉన్న దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన సైన్యములకు అధిపతి యగు దేవా, సింహాసనసీనుడవు ప్రభా నా తండ్రి, శాశ్వత జీవమునిచ్చువాడవు నా తండ్రి. నేను జీవించుచున్నాను గనుక మీరును జీవించుచున్నారని మాట్లాడుచున్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా నాయన. మాకు ఏ అపాయమును రాకుండా ఏ నా తండ్రి, ఏ తెగులు నీ గుడారము సమీపించదని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా, మా మార్గములన్నిటిలో నిన్ను తండ్రి నాయన నిన్ను కాపాడువాడు నిన్ను ప్రభా, నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడతానని ప్రభా మీరు మాకు నా తండ్రి నీ దూతలకు ఆజ్ఞాపిస్తారని వాగ్దానం చేస్తున్నావు దేవా, నీకు వందనాలు, స్తోత్రములు. నీ పాదములకు రాయి తగులకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తుకుందురని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నావు నాయన. నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదవ సింహములను భుజంగములను అనగత్రొక్కెదవని మాట్లాడుచున్న దేవా, నీలా ప్రేమించేవారు ఈ లోకంలో మాకెవరున్నారయ్యా? నెమ్మదిని కలగ చేయగలిగిన దేవుడవు, శాంతిని ఇవ్వగలిగిన దేవుడు, సమాధానాన్ని ఇవ్వగలిగిన దేవుడు, ఆరోగ్యాన్ని ఆయుష్ను అనుగ్రహించగలిగిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీ పాదముల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించండి అయ్యా నా తండ్రి నాయన. నిజముగా మొరపెట్టు వారికి నేను సమీపంగా ఉంటానని మాట్లాడుచున్నావు నాయన. శ్రమలో నేను అతనికి తోడయిందునని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, దీర్ఘాయుష్ చేత నిన్ను నేను తృప్తిపరచదనని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, నాయన మేము వాగ్దానాలు స్వతంత్రించుకొనుట మాకు నేర్పించండి. వాగ్దానాలు తీసుకొనుట కాదు కానీ ప్రభా, వాగ్దానం చేతపట్టి ప్రార్థన చేయుట మాకు నేర్పించండి. ఆ వాగ్దానాన్ని మా జీవితంలో స్వతంత్రించుకోగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. దావీదు కుమారుడా, లోకరక్షకుడా, సింహాసనసీనుడు, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మా ప్రియబిడ్డలు మేము కలిసి ఏకీభవిస్తుండగా నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకో. మా ప్రియబిడ్డలు ఏ అవసరతలు, ఏ అక్కర్లు, ఏ ఇరుకులు, ఇబ్బందుల గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు. వారి అవసరతలు యేసునామం చేత తీర్చబడుటకు సహాయం దయచేయండి. ఏ కీడు లేకుండానట్లు తప్పించండి, మేలుగా మార్చండి. ఈరోజు మా ప్రియబిడ్డలు మేము నాయన మేము ఉదయం నుంచి ఆయన మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు కూడా నా తండ్రి మేము చేయి పనుల్లోనూ, రాకపోకల్లోనూ ప్రభా, ప్రయత్నాల్లోనూ అన్నిటిలో కూడా క్షేమంగా ఇచ్చి సజీవులుగా ఉంచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. నాయన ఈరోజు ఎంతమంది అయితే బలహీనలతో బాధపడుచున్నారో, హాస్పిటల్కి వెళ్ళాలని ఆశపడుచున్నారో, మంచి రిపోర్ట్స్ని సిద్ధపరచండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, ఆయుష్ని ఇవ్వండి. ఏ కీడు లేకున్నట్లు వారిని దయగల రెక్కల కింద భద్రపరచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. వారి పక్షాన కార్యము చేయండి నా తండ్రి. యాక్సిడెంట్లే హాస్పిటల్లో ఉన్నవారు, కాళ్ళు చేతులు విరిగిన వారికి ఆపరేషన్స్ చేయడానికి సిద్ధపడుచున్నారేమో, వారి పక్షాన కార్యములు చేసి నడిపించండి ప్రభా. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈరోజు వివాహ సంబంధాలకు చూడటానికి వెళ్ళుచున్నారేమో, ఆ వివాహ సంబంధాలు సెట్ అవటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయన వివాహం అన్ని విషయంలో ఘనమైనదన్నావు ప్రభా. వివాహం ఏర్పడి సిద్ధపడిన వారిని జ్ఞాపకం చేసుకో. వివాహ సమయంలో ఎలాంటి కదువులు లేకుండానట్లు నాయన మేలు చేత వారిని నింపండి. ఏ కీడునను అపాయమునను తప్పించి మేలుగా మార్చమని కోరుచున్నామయ్యా. నాడు కానా పెళ్లి విందులో నా తండ్రి ద్రాక్షారసము కొదువైనప్పుడు నువ్వు చేసిన అద్భుతాలను బట్టి నీకు స్తోత్రములు. అలా వివాహం జరిగే కుటుంబంలో ఏ లోటు లేకుండానట్లు నాయన ఆశీర్వదించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు నాయన. ఎంట్రీ కోసం నాయన ప్రిపేర్ అవచ్చు చదువుచున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా, జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి చదువులో తోడుగా ఉండండి. ఎంట్రీస్ నా తండ్రి వచ్చుటకు మంచి జాబులో సెటిల్ అవుటకు సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. చాలా చదువు అయిపోయి చాలా సంవత్సరాలు అయ్యి ప్రభా నా తండ్రి ఉద్యోగం రాక వివాహం కాక ఎంతోమంది యవన బిడ్డలు ప్రభ తండ్రి ఎంతగానో దుఃఖంతో బాధపడుచు ఉన్నారయ్యా. వారి పక్షాన కార్యము జరిగించండి, వారి పక్షాన మేలు చేయండి ప్రభా. నా తండ్రి మంచి జాబ్లో వారు సెటిల్ అయ్యి వారి కుటుంబాన్ని వారిని నా తండ్రి ముందుకు నడిపించుకోగల జ్ఞానమును వారికి అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. అనేక మంది బిడ్డలు గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారయ్యా. వారు నా తండ్రి సమయాన్ని కేటాయించి ప్రభా తల్లిదండ్రులకు భార్య బిడ్డలకు దూరముగా ఉండి నా తండ్రి ఎంతగానో కోచింగ్ చేసుకుంటున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు నా తండ్రి. వారి పక్షాన కార్యం జరిగించండి ఆయన. గవర్నమెంట్ జాబ్స్ కోసం వారి ప్రియ బిడ్డలు సిద్ధపరచండి ప్రభా. వారి పక్షాన న్యాయం చేయమని కోరుచున్న అనేక మంది బిడ్డలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్నారయ్యా. రాస్తున్న బిడ్డలు ఉన్నారయ్యా. వారు పొందుకోవాలనుకున్న సీట్లను పొందుకునే జ్ఞానం వారికి అనుగ్రహించండి ప్రభా. మా ప్రియ బిడ్డలు అనేక మంది ఎగ్జామ్స్ రాసి నాయన కొంతమంది బిడ్డలు రిజల్ట్ను పొందుకున్నారయ్యా, కొంతమంది బిడ్డలు ఇంకా పొందుకోవాలి ప్రభా.
వారి పక్షాన కార్యము జరిగించండి. నూతన భవిష్యత్తు వారికి అనుగ్రహించండి. మరొక స్టెప్లోకి వాళ్ళు వెళ్ళుచుండగా ఏది చదివితే వారి భవిష్యత్తు ఉన్నతమైన స్థితిలో ఉంచబడుతుందో దాన్ని ఎంపిక చేసుకోగల జ్ఞానమును నా తండ్రి, బుద్ధియు జ్ఞానము సర్వసంపదలు నావశమై ఉన్నావు ప్రభా. సరియైన నిర్ణయాన్ని ఎంపికను చేసుకోగల జ్ఞానము ప్రియ బిడ్డలకును నా తండ్రి అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నా తండ్రి నీకు స్తోత్రములు ప్రభ. యవనస్తులు లోకములో బహుభయంకరంగా పాడైపోచున్నారయ్యా. యవనస్తుల గురించి నీ సన్నిధిలో ప్రార్థన చేసిన యవన కాలంలో యవనేచ్ఛలకు లోను కాకుండానట్లు, లోకాశల వైపు వారు త్రిప్పబడకుండానట్లు ప్రభ వారిని భద్రపరచండి. మంచి స్నేహితులను సిద్ధపరచండి ప్రభ. లోకాశల నుంచి వారికి దూరపరచండి. సెల్ ఫోన్స్, గేమ్స్ అంటూ ప్రభా చూడకూడని దృశ్యాలు చూస్తూ ఫోన్స్లో సమయాన్ని గడుపుచు వృధా చేసుకుంటున్న జీవితాలను జ్ఞాపకం చేసుకో, వారిని మార్చమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఇంకా ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలు ఉన్నారు, వారందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి పట్ల కార్యము జరిగించండి నా తండ్రి. ఎండదినాల్లో నాయన ఏ బిడ్డలు నీరసించిపోకుండానట్లు సహాయం దయచేయండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలను కనికరించండి. వృద్ధాప్యంలో ఏ బలహీనతలు వారు దరిచేయకుండానట్లు సహాయం దయచేయండి. ఎండదినాల్లో వారి పనులు వారు చేసుకోగల శక్తిని అనుగ్రహించండి. లేవలేని స్థితిలో, మంచంలో ఉండి పరిచర్య చేయలేని స్థితిలో కుటుంబ సభ్యులు ఉన్న వారు ఎంతోమంది వృద్ధులు నేను ఎందుకు బ్రతుకుచున్నానో తెలియని స్థితిలో ఉండి ఎంతో వేదన పడుచున్న వృద్ధులు ఉన్నారయ్యా. వారిని జ్ఞాపకం చేసుకొని సన్నిధికి నీ రాజ్యానికి చేర్చుకోబడుటకు సహాయం దయచండి నాయన. యవనస్తులను జ్ఞాపకం చేసుకో, నడివయసు వారిని జ్ఞాపకం చేసుకో. కుటుంబాన్ని, భార్యను, బిడ్డలను ఎటు రీతిగా చూసుకోవాలో, కుటుంబాన్ని క్రీస్తులోనే బండ మీద ఎలా పునాది వేసుకుని స్థిరమైన నివాసంగా ఏర్పాటు చేసుకోవాలంటే బిడ్డలుగా వారిని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకో, సుఖమైన ప్రసూతిని దయచే తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి. డెలివరీ సమయంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండానట్లు సహాయం దయచండి అయ్యా. ప్రెగ్నెన్సీ సమయంలో వచ్చిన నా తండ్రి బలహీనతలు మరి ఎన్నడూ వారి దరి చేరకుండానట్లు యేసునామం చేత వారిని ముట్టి స్వస్థతను, ఆరోగ్యాన్ని, ఆయుష్ను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నాయన పాలిచ్చే తల్లులను జ్ఞాపకం చేసుకో. ఎండదినాల పాలు సమృద్ధిగా బిడ్డలకు ఇచ్చుటకు సహాయం దయచండి. చిన్న వయసు నుంచి నీ జ్ఞానములు బిడ్డలు పెంచుకోగల జ్ఞానము నా తల్లికి అనుగ్రహించమని కోరుచున్న. ఆపరేషన్స్ కోసం, డెలివరీ కోసం సిద్ధపడి హాస్పిటల్కి వెళ్ళిన బిడ్డలను జ్ఞాపకం చేసుకో. రోజులు తక్కువగా, నెలలు తక్కువగా పుట్టి హాస్పిటల్ బాక్సులో ఉన్న బిడ్డలను కనికరించండి. తన తల్లి ఒడిలో క్షేమంగా చేరుటకు సహాయం దయచండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్న. వ్యాపారాలు చేయి బిడ్డలను జ్ఞాపకాన్ని చేసుకో. వ్యాపారంలో మెలకువలను నేర్పించండి. వ్యాపారంలో నాయన రైతుల దగ్గర నుంచి రావాల్సిన ద్రవ్యమంతా తిరిగి వారి చేరుటకు సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలు. ఎవరి దగ్గర అయితే అప్పులు పెట్టి ఉన్నారో ఆ బాకీలన్నీ తిరిగి వసూలు చేసుకోగల జ్ఞానాన్ని ఇవ్వండి. సమయోచితమైన జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా. నా తండ్రి ఎలాంటి సరుకు కొనుగోలు చేసుకోవాలి, ఎలా అమ్ముకోవాలంటే జ్ఞానం చేత నింపండి. మిషనరీస్, ఫ్యాక్టరీస్ ప్రభా.
ఆయా కంపెనీస్ పెట్టుచున్న వారిని జ్ఞాపకం చేసుకోవాలి. కంపెనీస్ ద్వారా నా తండ్రి ఇంకా బలపడుటకు సహాయం తెచ్చి అనేక మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఉండగా జ్ఞాపకం చేసుకో. ఉద్యోగం చేస్తున్న బిడ్డలను భద్రపరిచండి. ఆ కంపెనీస్లో పనిచేస్తున్నప్పుడు ఎలాంటి ఇబ్బందులకు గురి కాకున్నట్లు సహాయం తెచ్చండి. బాస్ దగ్గర నుంచి ఎలాంటి ఒత్తిడి, ఇరుకులు, ఇబ్బందులు ఆ బిడ్డలు దరిచేరకున్నట్లు సహాయం తెచ్చి మంచిగా ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ వచ్చేటకు సహాయం తెచ్చండి. ఇంక్రిమెంట్స్ ద్వారా వారి శాలరీ పెరిగి వారి కుటుంబాన్ని పోషించుకోగల కృపను వారికి అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. పశుపక్షాదుల చేత నా తండ్రి నాయన జీవనోపాధిని కలిగిస్తూ ఉన్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. పశువులను, పక్షులను ప్రభువాన్ని దీవించి ఆశీర్వదించమని కోరుచున్నామయ్యా. వ్యవసాయం చేయ బిడ్డలను కనికరించండి. వ్యవసాయంలో వారికి తోడుగా ఉండి నడిపించండి. ఎలాంటి ఇబ్బందులు కలగకున్నట్లు సహాయం దయచేయండి. మా గ్రామములను, మండలములను, మా రాష్ట్రాలను ప్రభా దేశవ్యాప్తంగా నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఎలాంటి ఇరుకులు, ఇబ్బందులు కలగకుండానట్లు మా దేశమును సంరక్షించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. ఎలాంటి ఉపద్రవములు ప్రభా నా తండ్రి నాయన, ప్రళయములు ప్రభా నా తండ్రి ప్రభా, తెగుళ్ళు నా తండ్రి, ప్రకృతి వైపరీత్యాలు మా యొక్క నా తండ్రి దేశం మీదకి రాకుండానట్లు సహాయం దయచేయండి. అధికారులు బట్టి, రాజకీయ నాయకులు బట్టి, ప్రభుత్వాలు బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న ప్రజలకు మేలుకరమైన పనులు చేసేవారిగా ఉంటకు సహాయం దయచేయండి. మత కలహాలు రేపు మతోన్మాదులను ప్రభా నా తండ్రి దుర్భాషలాడి వారి హృదయాలు మార్చమని కోరుచున్న క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులను బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న ఏ క్రైస్తవులకు ఎలాంటి ఇబ్బంది కలగకున్నట్లు సహాయం దయచేయండి. యెరూషలేము క్షేమం కోసం ప్రార్థన చేస్తున్న యెరూషలేము క్షేమంగా ఉంచి భద్రపరచండి. రానున్న దినాల్లో మా కొరకు రాజ్యమేలుటకు నా తండ్రి ఏర్పాటు చేస్తున్న దేవా నీకు స్తోత్రము. నీ సిలువను జ్ఞాపకం చేసుకుని సిలువ శ్రమను మేము నా తండ్రి గుర్తెరిగి మొరపెట్టే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ఈరోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం ఒక దినురాలైన నా ప్రార్థన మీరు అంగీకరించి మా ప్రియబిడ్డలను, మమ్ములను, మా కుటుంబాలన్నింటినీ కూడా ప్రభా నాయన నీ దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచి నాయన వారి చేయుచున్న ప్రయత్నాల్లోనూ తలపెట్టుచున్న కార్యములన్నీ కూడా సఫలమవుటకు సహాయాన్ని అనుగ్రహించమని త్వరలో రానయున్న యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికిలంత నాశనం, ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.